నమస్తే, welcome to New T V Telugu. తమిళనాడులో నటి గౌతమికి సంబంధించినటువంటి ఐదు కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని కొంతమంది వ్యక్తులు కబ్జా చేసి నకిలీ పత్రాలతో ఆక్రమించుకున్నారు. ఇప్పుడు దానిపై ఆమె న్యాయ పోరాటం చేయడానికి నడుం బిగించారు. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఇది సినీ వర్గాల్లో కూడా ఒక చర్చ జరుగుతుంది. తమిళనాడులో రాజకీయ వర్గాల్లో కూడా రామనాథపురం జిల్లాలో ఆమెకున్నటువంటి భూమిలో అలగప్పన్ అనే వ్యక్తి కొంతమంది వ్యక్తులతో కలిసి, ఇందులో ఒక పార్టీకి సంబంధించినటువంటి రాజకీయ నేతలు కూడా ఉన్నారట. వారంతా కలిసి గౌతమి భూమిని ఆక్రమించుకున్నారు. దీనికి సంబంధించి అప్పట్లోనే ఇది జరిగి వన్ ఇయర్ అవుతుంది. అప్పటి నుంచి న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. పోలీసు కంప్లైంట్ ఇచ్చినా సరే పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్నారు. నాకు న్యాయం చేయండి, నా భూమిని నాకు అప్పగించి నాకు న్యాయం చేయకపోతే నా పోరాటాన్ని ఆపేది లేదు అని. అక్కడ స్థానిక పోలీసులు కూడా ఈ ఎవరైతే ఆక్రమించుకున్న వారు ఉన్నారో వారికి సపోర్ట్ చేయటం వల్ల నాకు న్యాయం జరగలేదు అని చెప్పి ఎస్పీని కలిసి వివరంగా మొత్తం ఆ డాక్యుమెంట్స్ కానీ, గతంలో జరిగినటువంటి ఆ కేసుకు సంబంధించినటువంటి కాపీస్ అన్నీ కూడా ఇచ్చారు. ఇప్పుడు తమిళనాడులో నటి గౌతమి ఇష్యూ ఒకటి చర్చనీయాంశమైనటువంటి టాపిక్ గా మారింది. అక్కడ ఫేమస్ రాజకీయ నాయకుడికి సంబంధించినటువంటి మనుషులట అలగప్పన్. సో మొత్తానికైతే చాలా కీలకమైనటువంటి చర్చే జరుగుతుంది. ఎందుకంటే ఏదైనా భూమి కనిపిస్తే చాలు దానిపై కన్నేస్తున్నారు కొంతమంది. అంటే ఏ విధంగా మనం ఆక్రమించుకోవాలి, ఏ విధంగా మనం నకిలీ పత్రాలతో దానిని మనం వశం చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. దీనికి సంబంధించి ఎస్పీ కూడా సానుకూలంగా స్పందించారండి. మొత్తానికి విచారణ జరిపి న్యాయం చేయాల్సిందే అని చెప్పి ఉన్నతాధికారులకి ఆదేశాలు జారీ చేశారట.